ఇది కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ చూస్తున్నాం కదా మనం. ఇక్కడ ఈ కాలభైరవుడు ఉన్నాడా, ఈ కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఇది చివరిగా కాలభైరవుడికి పూజ చేశాక మాత్రమే ఈ ఆలయాన్ని మళ్ళీ తిరిగి రాత్రిపూట క్లోజ్ చేస్తాడు. అలాంటి కాలభైరవుడిని చూసుకోండి మరి. అలా చూసారా, ఆయన దిగంబర అవతారంలో ఉంటాడు, వెనకాల కుక్క ఉంటుంది. అక్కడ కూడా ఇంకొక దేవత ఉంటుంది. ఇది అమ్మవారి. ఎవరు? అమ్మవారు కదా. వీళ్ళు క్షేత్రపాలకులు. ఆ మెట్లు ఇక్కడ ఉన్నది కదా, మెట్లు ఎక్కి వీళ్ళకి పూజలు చేసుకున్నాకే ఈ ఆలయాన్ని రాత్రిపూట క్లోజ్ చేస్తారు.